Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విశ్వ ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేశాడు, ఒక్కసారి ఫోన్ చేద్దాం అని జాహ్నవి మనసులో అనుకొని విశ్వకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు విశ్వ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విశ్వ ఫోన్ లిఫ్ట్ చేయబోతూ ఉండగా జయనందన్ జాను రూమ్లోకి వస్తాడు. జాను జయనందన్ని చూసి విశ్వ కాల్ కట్ చేస్తుంది. ఇక జయనందన్ని చూడగానే జాను ఫోన్ పక్కన పడేసి సార్ అని చెప్పి అంటూ ఉంటే, జాను ఈ శారీలో చాలా బాగున్నావు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. Thank you sir అని చెప్పి అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. సార్ మీరు కూడా ఈ డ్రెస్లో చాలా బాగున్నారు అని జాహ్నవి జయనందన్కి చెప్తూ ఉంటుంది. జాను ఏర్పాట్లన్నీ కూడా చాలా ఘనంగా చేశారు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. Thank you sir, మా నాన్న ఎంత కష్టపడి చేశారో ఈ ఏర్పాట్లు, ఎక్కడివి డబ్బులని అడుగుతుంటే ఒక్క సమాధానం కూడా చెప్పట్లేదు, పాపం నాన్న ఎక్కడ కష్టపడ్డారో ఏంటో అని జాను చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి జాను దగ్గరకు వచ్చి జాను మంగళ స్నానాలు చేపించాలి, రా వెళ్దాం అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి జాను అంటుంది. సార్ నేను మంగళ స్నానాలకు వెళ్తాను అని జాహ్నవి చెప్తూ ఉంటే సరే జాను వెళ్ళు అని చెప్పి జయనందన్ చెప్తాడు. ఇక జయనందన్ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. మరోవైపు విశ్వ ఎలాగైనా సరే జయనందన్ నిజ స్వరూపం జానుకి తెలియాలి, జయనందన్ కుట్రపూరితంగా జానుని పెళ్లి చేసుకుంటున్నాడని జానుకి తెలియాలి, జాను పెళ్లి ఆఫ్ చేయాలి అని విశ్వ మనసులో అనుకుంటూ జానుకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. జాను ఫోన్ రూమ్లోనే ఉండిపోతుంది. ఇక విశ్వ ఫోన్ చేస్తూ ఉంటే జాహ్నవి ఫోన్ రూమ్లో ఉండటం వల్ల జాహ్నవి ఫోన్ లిఫ్ట్ చేయదు. చా జాను ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయట్లేదు, త్వరగా వెళ్ళాలి, ఈ పెళ్లి ఆపాలి అని విశ్వ మనసులో అనుకుంటూ బైక్ మీద వస్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు జాహ్నవిని తీసుకెళ్ళి మంగళ స్నానాలకి కూర్చోబెడతారు. లక్ష్మి మొదటగా జానుకి పసుపు రాసి గంధం రాసి బొట్టు పెట్టి అక్షంతలు వేస్తుంది. తులసి నువ్వు కూడా జానుకి గంధం రాసి అక్షంతలు వేయి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అత్తయ్య మీరేం మాట్లాడుతున్నారు, తులసి జాతకం అస్సలే బాలేదు, తులసికి కుజదోషం ఉందని మీకు కూడా తెలుసు కదా, అలాంటి తులసితో ఇలాంటి పనులు చేపించడం కరెక్ట్ కాదత్తయ్య, తులసిని దూరంగా ఉంచండి అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. ఇంకా తులసి బాధపడుతూ ఉంటే తులసి నువ్వెవరి మాటలు పట్టించుకోకు, రా వచ్చి జానుని ఆశీర్వదించు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. వద్దమ్మా, చెల్లెలు సంతోషంగా ఉండాలి, నా జాతకాన్ని చెల్లెలకి అంటించడం నాకు ఇష్టం లేదు అని తులసి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే అక్క ఈ చెల్లెలకి పసుపు రాసి గంధం రాసి అక్షంతలు వేసి ఆశీర్వదించవక్క, ఈ అక్క చేస్తేనే ఈ చెల్లెలు మంగళ స్నానం చేపించుకుంటుంది, లేకపోతే చేపించుకోదు అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. రా తులసి అని లక్ష్మి పిలుస్తూ ఉంటే ఇక తులసి వచ్చి జానుకి బొట్టు పెట్టి పసుపు రాసి మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటుంది. ఇక అలా ఒకరి తర్వాత ఒకరు జానుకి మంగళ స్నానాలు చేపించడం పూర్తవుతుంది. ఇక జయనందన్ ఒంటరిగా నుంచొని బాధపడుతూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సీనయ్య జయనందన్ దగ్గరకు వెళ్ళి, బాబు మంగళ స్నానాలు చేపిస్తాంరా అని చెప్పి పిలుస్తూ ఉంటారు. మంగళ స్నానాలు చేపించడానికి నాకు ఎవరున్నారు, నేను అనాథని కదా అని జయనందన్ అంటూ ఉంటాడు. అదేంటి బాబు అలా అంటున్నావు, నీకు మేమున్నాము, మనమంతా ఒకే కుటుంబం కదా అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. అవును బావగారు, మేమంతా లేమా, మీకు మేమే మంగళ స్నానాలు చేపిస్తాము అని చెప్పి హరీష్ చెప్తూ ఉంటాడు. ఇక సీనయ్య, హరీష్, సంతోష్ అందరూ కలిసి జయనందన్ని మంగళ స్నానాలకి తీసుకెళ్తారు. జయనందన్కి కూడా బొట్టు పెట్టి మంగళ స్నానాలు సీనయ్య కుటుంబం అంతా కలిసి జరిపిస్తూ ఉంటారు. ఇక జయనందన్ సీనయ్య కుటుంబం మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటే సంతోషపడుతూ ఉంటాడు. ఇక మంగళ స్నానాలు పూర్తయిపోగానే జయనందన్ సీనయ్య కాళ్ల మీద పడి, నన్ను ఆశీర్వదించండి అంకుల్, నాకు పేరెంట్స్ లేరు అన్న లోటు లేకుండా చేశారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అదేంటి బాబు అలా అంటున్నావు, నువ్వు మొదటి నుంచి మాలాంటి కుటుంబం కావాలని కోరుకునే కదా మా అమ్మాయి జానుని పెళ్లి చేసుకోవాలనుకుంది. అలాంటప్పుడు ఇప్పుడు నువ్వు ఎవరూ లేని అనాథ ఎలా అవుతావు, నువ్వు కూడా మాలో ఒక్కడివే అని సీనయ్య చెప్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు విశ్వ మండపం దగ్గరకు వస్తాడు. అప్పుడే విశ్వ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విశ్వ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా ఎందుకు ఫోన్ చేశారు అని చెప్పి తన ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంటాడు. ఎక్కడున్నావు మామా అని విశ్వ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఆ జయనందన్ గడి నిజ స్వరూపం జానుకు చెప్పేస్తాన్రా, ఈ పెళ్లి ఆపాలని నేను మండపం దగ్గరికి వచ్చాను అని విశ్వ తన ఫ్రెండ్స్కి ఫోన్లో చెప్తూ ఉంటాడు. ఆ మాటను జయనందన్ వింటాడు. వెంటనే విశ్వ దగ్గరకు వచ్చి, హాయ్ విశ్వ, ఏంటి ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. విశ్వ ఏం మాట్లాడకుండా జయనందన్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. నిన్నే విశ్వ, జాను పెళ్లికి పిలిచిందా, ఫ్రెండ్గా వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీ నిజ స్వరూపం బయట పెట్టడానికే వచ్చాను, నీ గురించి జానుకి చెప్పేస్తాను అని చెప్పి విశ్వ జయనందన్ని అంటూ ఉంటాడు. నా గురించి జానుకి ఏం చెప్తావు విశ్వ, నా గురించి నీకేం తెలుసని చెప్తావు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. జానుకి మీకు జాతకాలు కలవలేదు, కానీ పంతులు గారిని బెదిరించి మరీ జాతకాలు కలిసినట్టు జాను ఫ్యామిలీకి చెప్పించారు. అలా పెళ్లి చేసుకుంటే అమ్మాయి చనిపోతుందని పంతులు గారు చెప్పినా కూడా వినిపించుకోకుండా జానుని పెళ్లి చేసుకోవాలని పంతం పట్టుదలతో పంతులు గారితో అబద్ధం చెప్పించారు. ముహూర్తాలు లేవంటే పెట్టుడు ముహూర్తం పెట్టించారు. ఇదంతా కూడా కావాలని ఎందుకు చేస్తున్నారు? జానుని పెళ్లి చేసుకుని ఏం చెయ్యాలనుకుంటున్నారు? జాను జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చూస్తున్నారు? జానుపై మీకెందుకు కోపం అని విశ్వ జయనందన్ని నిలదీస్తూ ఉంటాడు. జానుపై నాకు కోపమా? జానుపై నాకు ప్రేమ తప్ప ఎలాంటి కోపం లేదు అని జయనందన్ చెప్తూ ఉంటాడు. నిజంగా నీది నిజమైన ప్రేమ అయ్యుంటే నువ్వు జానుని చచ్చిపోవాలని కోరుకుంటావా అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో జయనందన్కి కోపం వచ్చి విశ్వ షర్ట్ పట్టుకుంటాడు. నేను జాను చనిపోవాలని కోరుకుంటున్నానా? చిచి, అలాంటి ఆలోచన నాకు లేదు అని జయనందన్ చెప్తూ ఉంటాడు. అలాంటి ఆలోచన లేనప్పుడు జాను చనిపోతుందని తెలిసినప్పుడు ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకోవచ్చు కదా. అలా కాకుండా పెట్టుడు ముహూర్తం పెట్టి జానుని ఎందుకు చంపాలని చూస్తున్నారు అని విశ్వ అడుగుతూ ఉంటాడు. ఈ విషయం వెంటనే జాను ఫ్యామిలీకి చెప్తాను, జానుకి చెప్తాను, ఈ పెళ్లి ఆఫ్ చేస్తాను అని చెప్పి విశ్వ కోపంగా సీనయ్య దగ్గరకు వెళ్తూ ఉంటే వెనుక నుంచి జయనందన్ విశ్వ గొంతు పట్టుకుంటాడు. తన మనుషులకు సైగ చేస్తారు. ఇక దాంతో జయనందన్ మనుషులు విశ్వాని గట్టిగా పట్టుకొని మూతికి ప్లాస్టర్ వేసి రూమ్లోకి తీసుకెళ్లి కట్టిపడేస్తారు. ఈ పెళ్లి జరిగే వరకు వీడు బయటికి రావటానికి వీల్లేదు అని చెప్పి జయనందన్ తన మనుషులకు చెప్తాడు. ఇక మరోవైపు తులసి జానుకి మంగళ స్నానం చేపించి మంగళ స్నానం పూర్తవగానే జానుని రెడీ చేసి మండపంలోకి వస్తుంది. ఇంకా అప్పుడు తులసి అనుకోకుండా సిద్ధుని చూస్తుంది. వీడేంటి ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ అందరి ముందు వీడు అల్లరి చేస్తే మా కుటుంబ పరువు పోతుంది, వీడికి కనిపించకూడదు అని తులసి మనసులో అనుకుంటూ సిద్ధుకి కనిపించకుండా తిరుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు డైరెక్ట్గా మండపం మీదకు వస్తాడు. సిద్ధుని చూసి తులసి సిద్ధుకి ఎదురు వెళ్ళి, తమ్ముడు సిద్ధు వచ్చావా, నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. రా సిద్ధు, మా బంధువులందరినీ పరిచయం చేస్తాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. అవును తులసి ఎక్కడా అని చెప్పి లక్ష్మి తులసి కోసం చూస్తూ ఉంటుంది. తులసి తులసి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అమ్మేంటి ఇతనితో మాట్లాడుతుంది, ఇతనితో మాట్లాడటమే కాకుండా ఈ సమయంలో నన్ను పిలుస్తుందేంటి అని చెప్పి తులసి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే సీనయ్య వచ్చి, ఏంటి లక్ష్మి తులసిని ఎందుకు పిలుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదే సమయంలో సీనయ్య సిద్ధుని చూసి, బాబు సిద్ధు బావున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బావున్నానండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏమండి తులసిని సిద్ధుకి పరిచయం చేద్దామని పిలుస్తున్నాను, కానీ తులసి ఎక్కడ ఉందో కనిపించట్లేదు. కనీసం జానునైనా పరిచయం చేస్తాను, రా సిద్ధు మా చిన్నమ్మాయిని పరిచయం చేస్తాను అని లక్ష్మి సిద్ధుని తీసుకొని జాను రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇదంతా కూడా తులసి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. అమ్మ నాన్న అతనితో మాట్లాడుతున్నారు, అమ్మ నాన్నకి అతను ఎలా పరిచయం, అమ్మ నాన్న అతనితో ఎందుకు అంత క్లోజ్గా మాట్లాడుతున్నారు అని తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి సిద్ధుని తీసుకొని జాను రూమ్లోకి వెళ్తూ ఉంటే అప్పుడే జయనందన్ సిద్ధుకి ఎదురు వచ్చి, hi bro how are you అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఫైన్ అని చెప్పి సిద్ధు అంటాడు. ఈరోజు మీ పెళ్లి జరగబోతుంది, మీరు సంతోషంగా ఉన్నట్టున్నారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును చాలా సంతోషంగా ఉన్నాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. నా తమ్ముడు సిద్ధుకి నా కూతుర్లను పరిచయం చేద్దామని వెళ్తున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. పెళ్లి మండపం మీద మీ అమ్మాయిని ఎలాగా చూస్తాడు కదా అత్తయ్య గారు, ఇప్పుడే మీ అమ్మాయిని సిద్ధుకి చూపిస్తే సిద్ధు పెళ్లి వరకు ఉండకుండా మధ్యలోనే వెళ్ళిపోతాడు అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇంకా దాంతో లక్ష్మి నవ్వుతూ, అవునా సిద్ధు, అల్లుడు గారు చెప్పేది నిజమా అని చెప్పి అడుగుతూ ఉంటుంది.
అలాంటిదేం లేదక్కా, మీ అమ్మాయి పెళ్ళి దగ్గరుండి జరిపిస్తాను, అక్షంతలు వేసి మరీ వెళ్తాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడే నాకు కాబోయే భార్య జానుని చూడటానికి వీల్లేదు సిద్ధు, నువ్వు నేను మెడలో తాళి కట్టేటప్పుడు దగ్గరుండి అక్షంతలు వేసి అప్పుడు నన్ను నా భార్యని చూసి వెళ్ళొచ్చు అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఓకే బ్రో, అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు అక్కడ కుర్చీలో కూర్చో, నీకు జ్యూస్ పంపిస్తాను అని లక్ష్మి చెప్తుంది. సరే అక్క అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు కుర్చీలో కూర్చోవడానికి వెళ్తూ ఉంటే సడన్గా తులసిని చూస్తాడు. తులసిని చూసి సిద్ధు పరిగెత్తుకుంటూ, నా కళ్యాణి ఏంటి ఇక్కడుంది, నా కళ్యాణి కూడా ఈ పెళ్ళికి వచ్చిందేంటి అని చెప్పి పరిగెత్తుకుంటూ తులసి దగ్గరకు వెళ్తాడు. కళ్యాణి కళ్యాణి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. నువ్వేంటి ఇక్కడ, మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఇక్కడే ఉన్నారు, ప్లీజ్ నన్ను ఇక్కడ అల్లరి చేస్తే మా పరువు పోతుంది, వెళ్ళిపో అని చెప్పి తులసి సిద్ధుని బ్రతిమలాడుతూ ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇక్కడే ఉన్నారా, అయితే నాకు పరిచయం చేయి కళ్యాణి అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటి మా ఫ్యామిలీ మెంబర్స్ని నీకు పరిచయం చేయాలా అని తులసి అడుగుతూ ఉంటుంది. చేస్తే తప్పేంటి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక మరోవైపు విశ్వ జై మనుషుల దగ్గర నుంచి తప్పించుకొని జాను దగ్గరికి పారిపోతాడు. జాను జాను నీకు విషయం చెప్పాలి అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఒరే విశ్వ, నువ్వేంట్రా ఇలా ఉన్నావు, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు, ముందు వాటర్ తాగు అని జాహ్నవి విశ్వకి వాటర్ ఇస్తుంది. ఇంకా విశ్వ జయనందన్ గురించి జాహ్నవికి చెప్పబోతూ ఉంటే అప్పుడే జయనందన్ సడన్గా జాను దగ్గరికి వస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.